మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళి భగవంతుని విగ్రహం చూడగానే తన్మయత్వంతో ఒక్కోసారి మనకు తెలియకుండానే చేతులెత్తి నమస్కారం చేస్తాం. కానీ ఒక బండరాయిని చూసినప్పుడు మనకు ఆ అనుభూతి కలగదు. ఆ రాయి గుడిలో చేరే వరకు దానికి గుర్తింపే లేదు. రాయి నుండి రూపం మార్చుకున్న విగ్రహాన్ని మనం చూస్తున్నాం, కానీ రాయి శిల్పంలా మారే మధ్యలో శిల్పి టాలెంట్ని మనకు ఎవరికీ తెలియదు. ఈ వీడియోలో దాని గురించే కొంత ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే welcome to Chinnari's world. ఆ పరమేశ్వరుని ధ్యానమూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయాలనే సంకల్పంతో ఈ పిక్చర్లో కనిపిస్తోంది కదా డిజైను, మేము ఇలా ఒక విగ్రహాన్ని తయారు చేయించాలని చెప్పేసి చిలకలూరుపేట దగ్గర ఒక శిల్పశాలలో నేను ఆ డీటెయిల్స్ మీకు ఇస్తాను. విగ్రహానికి ఆర్డర్ చేశామండి. విగ్రహం మొదలు పెట్టిన దగ్గర నుండి పూర్తయ్యే వరకు ఏది మిస్ అవ్వకుండా నేనైతే ఎప్పటికప్పుడు అప్డేట్ చూస్తూ ఉన్నాను. నిజంగా ఆ శిల్పుల టాలెంట్లకి రెండు చేతులెత్తి నమస్కారం చేయొచ్చండి. అనేవాళ్ళు లేకపోతే నిజంగా మనం భగవంతుణ్ణి విగ్రహ రూపంలో అయితే పూజలు చేసుకోలేం కదా. ఈ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి గారి పేరైతే వాసిరెడ్డి శ్రీనివాసరావు గారండి. చాలా చాలా thank you అండి. మా కుటుంబం మొత్తం మీకు రుణపడి ఉంటాము. ఎందుకంటే మేము చెప్పింది చెప్పినట్లుగా చాలా అసలు అంతకంటే ఎక్కువగా మీరు మాకు తయారు చేసి ఇచ్చారు ఆ విగ్రహాన్ని. ఇప్పుడు మనం చూస్తున్నంత స్టెప్ బై స్టెప్ అనమాట. భగవంతుడికి సేవ చేస్తూ ఆయన్నే నమ్ముకుంటూ ఉంటే ఎవ్వరు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా తప్పకుండా ఏదో ఒక దారైతే దొరుకుతుంది. కంగారు పడాల్సిన అవసరమే లేదు. అన్నీ ఆయనే చూసుకుంటాడు. తెలిసి తెలియక మేము చేసిన తప్పులో పాపాలో వేరే ఏవో కావచ్చు, కానీ అవన్నీ ఆ జన్మాంతం మమ్మల్ని మా పిల్లల్ని వెంటాడకుండా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కోసము శివతత్వాన్ని మాకు తెలిసిన పద్ధతిలో మా చుట్టూ కొంతమందికైనా దగ్గర చేసే ప్రయత్నము. అండ్ అలాగే మా వారి పేరెంట్స్ ఆయన చిన్న వయసులోనే శివైక్యం చెందడం వలన వారు ఎక్కడ ఎలా ఉన్నా సరే శివలోక ప్రాప్తి కలగాలనే ఉద్దేశము, కొడుకుగా ఆ తల్లిదండ్రుల త్యాగానికి గుర్తుగా మా వారి తల్లిదండ్రులైన చెరుకూరి సుబ్బయ్య గారు, ధనలక్ష్మి గారి పేర్ల మీద ఆ జన్మాంతం వాళ్ళ పేర్లు నిలపాలనే ఉద్దేశము, లేకపోతే స్వయంగా ఆ శివయ్యే అనుగ్రహించాడో, లేక సూక్ష్మంగా మమ్మల్ని వెనకుండి ఎవరైనా నడిపించారో తెలియదు, కానీ మా మనసులోకైతే ఈ సంకల్పం రావడం, దాన్ని ఆచరణలో పెట్టడం అయితే జరిగిందండి. అనుకున్న దానికన్నా కూడా చాలా అద్భుతంగా అయితే విగ్రహం రెడీ అయిందండి.
ఈ విషయంలో ఒకరికైతే మేము చాలా స్పెషల్గా thanks చెప్పాలి. ఇలా విగ్రహం చేయించి ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నాము అని చెప్పగానే ఇప్పుడు మేము ప్రతిష్ఠ చేయబోయే ప్రదేశానికి అక్కడ కార్యక్రమాలన్నీ దగ్గరుండి చూసుకుంటారండి విద్యాసాగర్ గారు. చాలా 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 thanks అండి మీకు మాత్రం. మేము చెప్పి చెప్పగానే మమ్మల్ని మొదటి రోజు నుండి విగ్రహ ప్రతిష్ఠ పూర్తయి ఈ రోజు వరకు కూడా మీ హ్యాండ్ లేకుండా అయితే మేము ఇంతవరకు రాలేదండి. నిజంగా మీకు మేము చాలా రుణపడి ఉన్నాము. ఈ విగ్రహం తయారు చేసిన శ్రీనివాసరావు గారిని ఒకసారి మా పిల్లలకు కూడా పరిచయం చేసి ఆయనకి మా పిల్లల చేత బట్టలు పెట్టించి నమస్కారం చేయించాము. నిజంగా ఆయన లేకుండా అయితే ఇంత అందంగా ఆ శిల్పం బయటకు వచ్చేది కాదేమో. భగవంతుడే ఆయనలోకి వెళ్ళి అలా ఆయన్ని ఆయనే మలుచుకున్నారేమో శివయ్య. నాకైతే ఆ విగ్రహం చూస్తే అలాగే అనిపించిందండి. అండ్ అలాగే ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్న వాళ్ళు అక్కడ ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు బ్రహ్మంగారు. మీకు కూడా చాలా thanks అండి. ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఆ గ్రామ ప్రజలు కానీ ప్రతి దాన్ని అండి, విగ్రహం ఆ ప్లేస్ నుండి మూవ్ అయ్యి ఆ దేవాలయ ప్రాంగణంలోకి వెళ్ళి ప్రతిష్ట కంప్లీట్ అయ్యే వరకు కూడా వీళ్ళంతా కూడా చాలా చాలా హెల్ప్ చేశారు, దగ్గరుండి చూసుకున్నారు ప్రతిదీ కూడా. విగ్రహం ప్రతిష్ట చేసిన దేవాలయం ప్రాంగణం గురించి, దాని పురాతన చరిత్ర గురించి అండ్ అలాగే ఈ విగ్రహ ప్రతిష్ట జరిగిన కార్యక్రమాలు కానీ, మొదటి నుండి చివరి వరకు అక్కడ జరిగిన కైంకర్యాలు మొత్తం కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూయించే ప్రయత్నం చేస్తానండి. విగ్రహం అయితే పురుషోత్తపట్నంలో తయారైంది కదా, అక్కడ నుండి పురుషోత్తపట్నం మీదుగా బయలుదేరింది. పురుషోత్తపట్నం మీదుగా తాతపూడి, మురిగిపూడి, వేమవరం అండ్ అలాగే మా వారి స్వగ్రామం గంగపాలెం మీదుగా Konidena బ్రహ్మగుండానికైతే విగ్రహం చేరుకుందండి. దారి పొడవునా ఊరేగింపుతో విగ్రహం వెళ్తుంటే భక్తులందరూ దారి పొడవునా స్వామివారికి వారు పోయడం, నీరాజనం ఇవ్వడం, కొబ్బరికాయలు కొట్టడం, ఎలా అంటే welcome చెప్పారనమాట. ప్రతి ఒక్కరు ప్రతి ఊరు నుండి కూడా అలాగే బయటకు వచ్చారు. ఈ మధ్య నేను ఒక ఉపన్యాసంలో విన్నానండి, ఒక గురువుగారు ప్రవచనంలో విన్నాను. అదేంటంటే శివుడు ధ్యానం చేస్తుంటే అమ్మవారు అడిగిందంట, నువ్వే దేవుడు కదా స్వామి, మళ్ళీ ఎందుకు ధ్యానం చేస్తున్నారు అని. శివయ్య ఇలా చెప్పారంట, నేనే గొప్పవాడినైతే నాకంటే గొప్పవాడు ఇంకొకడు ఉన్నాడు.
ఆయనే ఆ శ్రీరామచంద్రుడు. సాక్షాత్తు భగవంతుడే మనిషి అవతారంలో ఉన్న రాముడికి ఎంత గౌరవం ఇచ్చాడో చూడండి. మనిషి అవతారంలో ఉన్న రాముడి త్యాగం, ఆయన సత్ప్రవర్తన, ఆయన మానవత్వం అంత గొప్పవి కాబట్టే శివుడు రాముణ్ణి ఆరాధించాడు. పొద్దున్నే పట్టాభిషేకం అని చెప్పి సాయంత్రానికి వనవాసం అని చెప్పినా కూడా రెండిటిని ఒకేలా సమానంగా స్వీకరించారు శ్రీరామచంద్రుల వారు. శివజ్ఞానం అంటే అదే కదా. అందుకే అంతటి శివజ్ఞానం కలిగి ఉన్నాడు కాబట్టే ఆ శ్రీరామచంద్రుణ్ణి నేను ఆరాధిస్తున్నాను, మనిషి రూపంలో ఉన్న ఆ మానవుణ్ణే నేను ధ్యానిస్తున్నాను అని చెప్పారంట. త్యాగం, మానవత్వం, ముఖ్యంగా ధర్మాన్ని ఎవరైతే ఆచరణలో పెడతారో వాడి వెనకాలే ఆ శివయ్య పిలవకుండానే పరిగెత్తుకుంటూ వస్తాడంట. 7 తరాలు నిలబెట్టడం కోసమని ఎంత సంపాదిస్తే మాత్రం ఏం లాభం చెప్పండి? రెండో తరంలోనే నువ్వు కట్టిన నీ ఇంట్లోనే నీ ఫోటో పెట్టేస్తారు. ఇక మూడో తరానికైతే కనీసం నీ పేరు కూడా గుర్తుండదు. అంటే ఇక్కడ నా ఉద్దేశం సంపాదించడం తప్పు అని కాదు, మితిమీరి సంపాదిద్దాం అనే తపనతో మన చుట్టూ ఉన్న బంధాల్ని మనమే దూరం చేసుకుంటున్నాం. నిజానికి తరాలకి తరతరాలు నిలబడే అంత ఆస్తి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఆ తరం నిలబడడానికి కావాల్సిన పుణ్యాన్ని, మనం చేసే చెడు కర్మల్ని వాళ్ళకి అంటకుండా మనతోనే క్లీన్ చేసుకునే ప్రయత్నం అయితే మనం చేయాలి. అంటే నా ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళు విగ్రహాలే ప్రతిష్టలు చేయాలా లేకపోతే గుళ్ళే కట్టాలా అని కాదు, భగవంతుడిని మనసారా ఆరాధిస్తున్నామా లేదా, తర్వాత తనానికి ఆ తర్వాత మన చెడు కర్మల్ని అంటకుండా చూసుకుంటున్నామా లేదా, ఈ కలియుగంలో ధర్మంతో నడుస్తున్నామా లేదా, ఇది ఒక్కటి మనసులో పెట్టుకొని ముందుకు వెళ్తే చాలు. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ శివలింగం నందీశ్వరుని ప్రతిష్ట, ఈ ధ్యానమూర్తి విగ్రహ ప్రతిష్ట ప్రాసెస్, అండ్ అలాగే వారికి పెట్టిన నామం, ఇవన్నీ పూజా విధానాలు అన్నీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఆ క్షేత్రం గురించి కూడా చాలా క్లియర్గా చెప్పడానికే ట్రై చేస్తాను. ఎక్కడో ఎవరో చెప్తే విన్న జ్ఞానాన్ని షేర్ చేసుకునే ప్రయత్నం అండి. తప్పేదైనా ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. నా ఛానల్ అయితే ఇలాగే నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ షేర్ చేయడానికి నేను ట్రై చేస్తాను.